దీపికా పదుకునేకి ప్రాజెక్ట్ కే టీం ఇరవై ఐదు కోట్లు ఇచ్చింది. మరో ఐదు కోట్లను కేవలం ప్రమోషన్స్ కోసం ఇచ్చి డేట్లు పట్టింది. ఇది బయట జరుగుతున్న ప్రచారం. తనే కాదు, ఆలియా నుంచి అనన్య వరకు ఒక్కొక్కరికి పది కోట్ల పైనే రెమ్యూనరేషన్ దక్కిందన్నారు. కట్ చేస్తే అసలు లెక్కలు బయటకొచ్చాయి. బాలీవుడ్ హీరోయిన్ల రెమ్యూనరేషన్ లెక్కలన్నీ ఉత్తుత్తి మాటలే అంటూ కామెంట్లు పెరిగాయి. ఏది నిజం? Take a look.
Project Khelo నటిస్తున్న దీపికా రెమ్యూనరేషన్ ఇరవై ఐదు కోట్లని మొన్నటి వరకు ప్రచారం జరిగింది. కానీ తనకు పద్దెనిమిది కోట్లే ఇచ్చిందట సినిమా టీం. ఇక ట్రిపుల్ ఆర్లో మెరిసినందుకు పది కోట్లు తీసుకున్న ఆలియా అన్నారు. కానీ అందులో సగమే తనకి దక్కిందని తెలుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్లు తెలుగు సినిమాల్లో మెరవాలనుకుంటున్నారు. అందుకోసం తక్కువ రెమ్యునరేషన్ కైనా సరే అంటున్నారు. కానీ బయట డిమాండ్ తగ్గొద్దని పారితోషికం తక్కువ తీసుకున్నా ఎక్కువ లెక్కలు చెప్తున్నారట. ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమాలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది జాన్వీ కపూర్. అయితే తను ఐదు కోట్ల పారితోషికం అడిగితే నాలుగు కోట్లే ఇచ్చి డేట్లు ఫిక్స్ చేశారట. కానీ బయట మాత్రం పది కోట్ల పారితోషికం అని ప్రచారం జరుగుతోంది. ఖైరా అద్వానీ అయితే శంకర్ మూవీలో చరణ్ తో జోడీ కట్టింది. నాలుగు కోట్ల పారితోషికంతో సరిపెట్టుకుంది. కానీ బయట మాత్రం పదకొండు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు ప్రచారం పెంచారు. సౌత్ లో గొప్ప సినిమాలు చేస్తున్నప్పుడు తక్కువ రెమ్యునరేషన్ కేసు అయ్యన్నా బయట మాత్రం పారితోషికం ఎక్కువ చెప్పడానికి కారణం డిమాండ్. కొత్త సినిమాలు ఏవైనా చేయాల్సి వస్తే ఎక్కువ లెక్క దక్కుతుందనే ఇలా పారితోషికం లెక్కలు మారుస్తున్నారు హీరోయిన్లు అంటున్నారు. కృతి సనన్ ఆదిపురుష్ మూవీకి ఐదు కోట్లు డిమాండ్ చేస్తే నాలుగు కోట్లే ఇచ్చారట. అయినా బయట మాత్రం నాలుగు పాన్ వరల్డ్ మూవీస్ వల్ల తనకి పద్నాలుగు కోట్ల రెమ్యునరేషన్ దక్కిందని కృతి సనన్ టీం ప్రచారం చేస్తుందట.